మన దేశ భద్రత వెనుక ఉన్న అసలైన శక్తి ఏది? సైనికులకు ఆధునిక ఆయుధాలు అందించే సంస్థ ఏది? అదే D R D O, Defence Research and Development Organisation. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది ఎగ్జామ్స్కి చాలా ముఖ్యమైన టాపిక్. DRDO అనేది భారతదేశానికి చెందిన ప్రీమియర్ మిలిటరీ రీసెర్చ్ ఏజెన్సీ. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో స్థాపించబడింది. మోటో బాలస్య మూలం విజ్ఞానం, అర్థం శక్తికి మూలం విజ్ఞానం. DRDO ప్రధాన లక్ష్యం నేషనల్ సెక్యూరిటీ, టెరిటోరియల్ సోవర్నిటీ, ఆత్మనిర్భరత, విదేశీ ఆయుధాలపై ఆధారాన్ని తగ్గించడమే DRDO యొక్క గోల్డెన్ గోల్. DRDO మూడు సంస్థల విలీనం ద్వారా ఏర్పడింది. అవి Technical Development Establishments, Directorate of Technical Development and Production, Defence Science Organisation. డిఆర్డిఓకి ఒక చైర్మన్ ఉంటారు. ఆయనే Department of Defence Research and Development యొక్క కార్యదర్శిగా కూడా సేవలు అందిస్తారు. డిఆర్డిఓలో మొత్తం ఏడు టెక్నాలజీ క్లస్టర్స్ ఉన్నాయి. వాటి గురించి క్లియర్గా చూద్దాం. మొదటిది ఏరోనాటిక్ సిస్టమ్స్. దానికి సంబంధించిన labs A D E, A D R D E, C A B S, G T R E, Cemilac. ఈ క్లస్టర్ యొక్క అచీవ్మెంట్స్ ఎల్సిఏ తేజాస్, యుఏవిస్లో లక్ష్య, నిశాంత్, ఇంకా మరెన్నో. రెండవది మిసైల్స్ అండ్ స్ట్రాటజిక్ సిస్టమ్స్. దానికి సంబంధించిన labs A S L, D R D L, R C I, I T R, T B R L. ఈ క్లస్టర్ యొక్క ముఖ్యమైన అచీవ్మెంట్స్ అగ్ని, పృథ్వీ, ఆకాశ్, నాగ్, బ్రహ్మోస్ క్రూజ్ మిసైల్. మూడవది Naval Systems and Materials labs N P O L, N S T L, N M R L, D M R L. ముఖ్యమైన అచీవ్మెంట్స్ టార్పిడోస్, నావల్ మైన్స్, సోనార్స్లో హంస, నాగాన్. నాలుగవది Micro Electronics and Cyber Systems labs Anurag, S S P L, C A I R, S A G. ముఖ్యమైన achievements radars, electronic warfare, cyber security and A I systems. ఐదవది Armament and Combat Engineering labs A R D E, C V R D E, H E M R L. ముఖ్యమైన అచీవ్మెంట్స్ అర్జున్ ట్యాంక్, పినాకా ఎంబీఆర్ఎల్. ఆరవది Electronics and Communication Systems labs L R D E, I R D E, D L R L. Achievements radars, communication systems. ఏడవది Life Sciences labs D E B E L, D F R L, D I P A S. ముఖ్యమైన achievements life support systems, N B C protection, Defence Food Research. ఇప్పుడు క్విక్ రివిజన్ చేద్దాం. DRDO అనేది భారతదేశ ప్రధాన సైనిక పరిశోధనా సంస్థ.
పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో స్థాపన. నినాదం బాలస్య మూలం విజ్ఞానం. మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. యాభై మూడు ల్యాబ్స్, ఏడు టెక్నాలజీ క్లస్టర్లు ఉన్నాయి. లక్ష్యం ఆత్మనిర్భర్ భారత్ కోసం స్వదేశీ రక్షణ సాంకేతికత. DRDOలో మొత్తం ఏడు క్లస్టర్లు ఉన్నాయి. అవి Aeronautic Systems, Missiles and Strategic Systems, Naval Systems and Materials, Micro Electronics and Cyber Systems, Armament and Combat Engineering, Electronics and Communication Systems, చివరిగా లైఫ్ సైన్సెస్. ఒక చిన్న ప్రశ్న, ఈ క్రింది వాటిలో మిసైల్ డెవలప్మెంట్తో సంబంధం ఉన్న DRDO ల్యాబొరేటరీ ఏది? మీ సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, ఎగ్జామ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, Earth and Inventions ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.